Hello friends, welcome to Bhadradri AMMAI-VLOGS-IN-PUNE. నా పేరు అలేఖ్య, నేను పూణేలో ఉంటానండి. ముందుగా కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే like కొట్టి subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను మహారాష్ట్రలోని ఫేమస్ కిలా అండి, అదే panhala fort అండి. మనకు మహారాష్ట్రలో చాలా ఫోర్ట్స్ ఉంటాయి, కోటలు ఉంటాయి కదా అండి. సో దానిలో ఫేమస్ అంటే మనకి ఫస్ట్గా panhala fort అని చెప్తారు. ఎందుకంటే ఇక్కడ మనకి మొదటగా ఇక్కడ ఛత్రపతి శివాజీ మహారాజు ఇందులో నివసించారంట. సో మనకైతే ఎంట్రన్స్ దగ్గరలోనే ఛత్రపతి శివాజీ స్టాచ్యూ అయితే ఉంటుందండి. ఎంట్రన్స్కి మనకి అంటే వెహికల్స్కి మనకైతే 50 రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారండి. ఈ విధంగా లోపలికి వచ్చిన తర్వాత ఈ విధంగా అంటే వెహికల్స్ అవైలబుల్లో ఉన్నాయి, ఎలక్ట్రికల్ వెహికల్స్. ఈచ్ పర్సన్కి 1000 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఎందుకంటే panhala fort చాలా పెద్దదండి. ఇదైతే sahyadri parvath శ్రేణుల్లో ఉంది. సో ఇక్కడ మనకి మెయిన్గా 6 ప్లేసెస్ ఉంటాయి చూడడానికైతే. సో అవన్నీ మనకి వాకబుల్ డిస్టెన్స్లో అస్సలు ఉండవు. సో ఎలక్ట్రికల్ వెహికల్ ద్వారా వెళ్తారండి. సో అంటే ఫారెన్ వాళ్ళు కూడా చాలామంది వచ్చారు మేము వెళ్ళినప్పుడు మాత్రం. ఈ విధంగా మనకి అక్కడ అంటే 6 ప్లేసెస్ ఫేమస్ అని చెప్పాను కదా, ఆ ప్లేసెస్ని చూడటానికి అయితే వెళ్తారండి. ఇది చాలా మహారాష్ట్రలోని ఫేమస్ panhala fort అండి. పన్హాలా కోట మహారాష్ట్రలోని కొల్హాపూర్ సమీపంలో ఉంది. ఇది సహ్యాద్రి పర్వత శ్రేణిలో ఒక వ్యూహాత్మక స్థలంలో ఉందండి. ఈ కోటను 12వ శతాబ్దంలో రాజ్భోజ్ నిర్మించాడు. తర్వాత మరాఠా సామ్రాజ్యం దీన్ని అభివృద్ధి చేసింది. ఛత్రపతి శివాజీ మహారాజ్ కొంతకాలం ఈ కోటలో నివసించారు. దీనిని పాముల కోట అని కూడా పిలుస్తారు. అదేవిధంగా నాగాల కోట, fort of snake అని పిలుస్తారండి. ఇక్కడ మనకి ఎంట్రన్స్ ఈ విధంగా, అంటే ఎంట్రన్స్ అని కాదు, ఇక్కడ నేను మెయిన్గా 6 ప్లేసెస్ ఉంటాయి అని చెప్పాను కదా అండి. దీనిలో నేనైతే ఫస్ట్ theen darwaja ఇదేనండి. ఇక్కడ నేను ఎలక్ట్రికల్ వెహికల్ని ఫోటో తీసి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా theen darwaja దగ్గరికి అయితే మేము వెళ్ళాము. అది మనకి ఫస్ట్ ఎంట్రన్స్ దగ్గరలోనే ఉంటుంది. సో అందుకే మేమైతే ఇక్కడికి వెళ్ళామండి. ఇక్కడ చూస్తుంటే చాలా ఎత్తులో మనకి ఈ కోట అనేది అయితే ఉందండి. అక్కడ నుండి చూస్తే ఇల్లులు చాలా చిన్నవిగా, మరీ చిన్నవిగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా వ్యూ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఈ కోటను పాముల కోట అని పిలుస్తారని చెప్పాను కదా అండి, ఎందుకంటే ఇది జిగ్జాగ్ ఆకారంలో ఉంటుంది. ఇప్పటికీ పన్హాలా కోట తన చారిత్రక వైభవాన్ని అయితే కలిగి ఉందండి. పర్యాటకులను ఆకర్షిస్తూ నిలిచి ఉంది. ఈ కోటలో నేనైతే మెయిన్గా 6 ప్లేసెస్ ఉంటాయని చెప్పాను కదా అండి. ఈ విధంగా ఈ లోపలికి వెళ్తే మాత్రం స్టెప్స్ ద్వారా కిందికి దిగాలండి. బట్ ఆ స్టెప్స్ ఆ మెట్లు మాత్రం ఎలా ఉన్నాయంటే చాలా హైట్లో ఉన్నాయండి. పిల్లలు అయితే ఎక్కడానికి వీలవ్వలేదు, దిగడానికి కూడా వీలవ్వలేదండి. వాళ్ళనైతే మనం కేర్ఫుల్గా తీసుకెళ్ళాలి, ఎందుకంటే మళ్ళీ డౌన్కి మనం ఫాస్ట్గా వచ్చినా కూడా కిందనైతే ఒక కొలన్ లాగా ఉందండి, దానికి లాక్ వేశారు. బట్ పిల్లలకి తెలియదు కదా, అందులో పడిపోతారు. చాలా జాగ్రత్తగానైతే ఉండాలండి. ఈ కోటలోకి లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు ఒక ప్లేస్ దగ్గర మనకి లైటింగ్ పడుతుందండి. సూర్యుని నుండి వచ్చే కిరణాలు అక్కడ పడుతున్నాయి. అక్కడ ఫొటోస్ చాలా బాగా వస్తున్నాయని మేమైతే అక్కడ కొన్ని ఫొటోస్ని అయితే తీసుకున్నామండి. ఆ ఫొటోస్ని నేను మీకు లాస్ట్లో యాడ్ చేస్తాను. ఈ విధంగా నేనైతే ఇక్కడ 6 ప్లేసెస్ ఫేమస్ అని చెప్పాను కదా అండి. దానిలో theen darwaja, ambhar khana, sajakoti, kalavanthicha mahal, Jyotiba ఆలయం, andhar bavudi, panhala hill station. ప్రకృతి ప్రేమికులను అద్భుతమైన ప్రదేశం, చల్లటి వాతావరణం మరియు అందమైన దృశ్యాలను అయితే ఇస్తుందండి. ఇక్కడనైతే అంటే వ్యూ మాత్రం సూపర్గా ఉందండి. ఈ విధంగా మనం కోటలోకి వెళ్ళిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. ఇది ఎందుకు ఫేమస్ అంటే ఇక్కడ ఛత్రపతి శివాజీ మహారాజు కొంతకాలం ఇక్కడ నివసించారంట. అందుకే మహారాష్ట్రలోని ఇంకా ఛత్రపతి శివాజీ మహారాజు అంటే తెలిసిందే కదా అండి. చాలా అంటే పూజలు చేస్తారు, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుందని ఇంతకుముందు వీడియోలో నా వీడియోలో అయితే ఫాలో అయిన వాళ్ళకి మాత్రం తెలుస్తుంది. ఈ విధంగా లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ లైటింగ్ ఉందని మా పాపని ఈ విధంగా వీడియో తీస్తుంటే తను డ్యాన్స్ వేస్తుందండి ఈ విధంగా. అది కూడా నేను మీతో share చేస్తున్నాను. ఈ విధంగానైతే కోట ఈ విధంగా ఉందండి. ఇక్కడ మనమైతే వాకబుల్ డిస్టెన్స్లో అయితే అంటే నడిచి వెళ్ళలేమండి, electricalvechil ద్వారానే వెళ్ళాలి. 1000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ కోట పక్కనే మనకి పిల్లలు ఆడుకోవడానికి చిన్న పార్క్ కూడా అరేంజ్ చేశారండి. చాలా బాగుంది, పిల్లలు ఆడుకోవడానికి పార్క్ ఉందండి. మా పిల్లలైతే ఆ పార్క్లో కొంత సమయాన్ని అయితే గడిపారండి. ఇంకా పిల్లలకు పార్క్ ఉంటే అంతే కదా అండి, ఏమి చూడని అవసరం లేదు. పార్క్లో కొద్దిసేపు ప్లేయింగ్ చేశారు. ఇక ఇది మనము కొల్హాపూర్ మహాలక్ష్మి టెంపుల్ ఉంటుంది కదా అండి, అక్కడికి వెళ్ళినప్పుడు దాని దగ్గరలోనే ఉంటుంది. చాలామంది దీన్ని కూడా విజిట్ చేస్తారు, కొంతమందికి తెలియదు. అందుకనే ఈ టూరిస్ట్ ప్లేస్ని అయితే నేను మీతో share చేయాలనుకున్నాను. వ్యూ మాత్రం చాలా బాగుందండి. కాకపోతే కొంచెం అంటే నడవాల్సి ఉంటుంది. చిన్నపిల్లలు అయితే కొద్దిగా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే అంతసేపు వాళ్ళు నడవలేరు, ఎత్తుకోమని అంటారు. బట్ మనకి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా నేను షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాను. ఇది లాంగ్ వీడియోలో చాలా పెద్దగా అవుతుంది అని వీడియో, అందుకే నేనైతే అప్లోడ్ చేయట్లేదండి. ఓన్లీ theen darwaja మాత్రమే నేనైతే ఈ విధంగా మీతో share చేస్తున్నాను. తర్వాత మిగిలిన ప్లేసెస్ ఉన్నాయి కదా అండి, అవి కూడా మీతో share చేస్తాను. ఈ విధంగా నేనైతే లాస్ట్లో కొన్ని అక్కడ దిగిన పిక్స్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? అదేవిధంగా ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే like, share, subscribe చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి మాత్రం share చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఒకవేళ మహారాష్ట్రలో షిరిడికి కానీ కొల్హాపూర్ లక్ష్మీ అమ్మవారి దగ్గరికి వస్తారు కదా అండి, ఎవరికైనా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు ఒక మెసేజ్ అంటే ఏ విధంగా వీడియో కిందనైతే మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ విధంగా అక్కడనైతే వ్యూ చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. నేను షార్ట్ వీడియోలో కూడా ఇంకా మిగిలిన ప్లేసెస్ ఉంటాయి కదా, వాటిని అయితే తప్పకుండా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe చేసుకోండి.
And thank you for watching.
Like, share, subscribe. అదేవిధంగా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మాత్రం share చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.